అది నేనైతే Returngifts బ్యాగ్స్ అనుకున్నాను. ఇంకొక పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఎందుకంటే రోజు చాలా వస్తాయి, ఎందులో ఏమున్నాయి అనేది తెలియదు కదా. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను, ఇది కూడా కాదా తెలియదు. ఇంకా రెండు ఉన్నాయన్నమాట. అవి లైట్స్ అన్నాయి, మేము మొన్న వచ్చినాయి, ఓపెన్ చేయలేదు. ఇదంతా కట్ చేసి మీకు వీడియో చేస్తానండి. ఇవి వచ్చేసి మనకి మూడు వందల గిఫ్ట్స్ అండి. ఇవి బ్యాగ్స్ మూడు వందల పీసులు. ఇంకోండి ఎంత బందోబస్తుగా ప్యాక్ చేశారంటే, ఇగోండి ఇవి మనకి మెచ్యూర్ ఫంక్షన్. ఇది ఒక్క పర్సులో త్రీ పీసెస్ అయితే ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది ఇది అందరికీ. కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నిన్న నాకు నైట్ చెప్పారు మూడు వందల పీసెస్ ఆరింటి లోపల చెప్తే మాత్రం తెల్లారి ఇక్కడ ఉంట ఉంటుందన్నమాట ఆటోమేటిక్గా Returngifts అన్నది. ఇది వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ పడి పడింది. మూడు పర్సెస్ వస్తాయి, ఒక్కొక్క పర్స్కి మూడు పౌచెస్ ఉంటాయి, అంటే మూడు జిప్స్ ఉంటాయి. మనకి ట్రావెలింగ్స్కైనా మనం వాడుకోవడానికైనా దేనికైనా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.